నేను ఒక చిన్న మనవి చేస్తున్నాను. అదేంటంటే, ఆరాధన అంటే కొంతమందికి తెలియట్లే, ఏదో ఉద్రేకంలో పాలు పొందాలి అంటే ఉద్రేకానికి గురవ్వాలనుకుంటున్నారు. ఉద్రేకం వేరు, ఆరాధన వేరు. ఆరాధన అంటే మీ మనసు విప్పి మీరు ఫీల్ అవ్వాలి. ఉద్రేకం గట్టి గట్టి గట్ట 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 చప్పుడు కొట్టేసి గంతులేసేసి ఉద్రేకం వేరు, ఆత్మ ఆనందం వేరు. కొంతమందికి ఉద్రేకానికి ఆత్మ ఆనందానికి తేడా తెలియదు. ఒక రెండు మాటలు పాడగానే ఇక కేకలేసేసి ఆ ఈ అని కేకలేసేసి గోల చేసేసుకుంటున్నారు కొంతమంది, తెలియక పాపం. ఆత్మ ఆనందం ఆరాధన అంటే పాడితే మీరు ఆ పదాన్ని అనుభవిస్తే, ఆ దాన్ని ఆ భావనని మీరు ధ్యానిస్తే మీరు చెప్పాల్సిన అవసరం లే, మీ అంతరంగం గంతులు వేస్తుంది. ఆ ఆనందం వేరు. అట కాకుండా చెమట పట్టాలనుకుంటే నేను చేసేదేం లేదు. అచ్చా, అంటే కొంతమంది లేండి తెలియక వాళ్ళకి ఇక పాట స్టార్ట్ చేయగానే ఇక వాళ్ళు ఎందుకు కేకలేస్తారో మనకు తెలియదు. పాడండి, ఏముంది ఆ మాటలో, ఏముంది, నేనేం ఫీల్ అవ్వాలి, ఆ మాటను మీ హృదయంలోకి వెళితే ఆ హృదయంలో ఒక భావన కలుగుతుంది. ఏ భావనైనా, ఒకవేళ కృతజ్ఞతతో కన్నీళ్లు కారుస్తావా, కృతజ్ఞతతో దేవుని సన్నిధిలో స్తుతిస్తావా, కృతజ్ఞతగా దేవునిని ఆరాధిస్తావా, దేనికో ఒకదానికి చోటు ఇవ్వండి హృదయంలో. అలా కాకుండా ఓ మీరు గంతులు వేసేసుకుంటే అది బాగోదు, పద్ధతి కాదు. అందువల్ల అందరూ కలిసి పాడుకునేటప్పుడు స్వరమితి పాడితే పదములో ఉన్న భావం మీ హృదయానికి అర్థమైతే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. ఏదో ఆశ నాలో నీతో జీవించాలని ఆ మాట ఇక్కడి నుంచి గొంతుక నుంచి రావడం వేరు, అంతరంగములో నుంచి రావడం వేరు. అంతరంగంలో నుంచి ఆ మాట వస్తే నీ కాళ్ళు నిలబడవు, నీ చేతులు ఊరకుండవు, నీ నోరు మౌనంగా ఉండదు. నీ హృదయంలో ఎనలేని ఒక తీర్మానం, ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. అది ఆరాధన. అంతేగాని చెమట పట్టాలనే ప్రక్రియ మీరు వదిలేయాలి. ఆనందించండి, సంతోషించండి, నేను కాదనట్లే. ఆరాధించే సందర్భంలో మీరు గిరిగీసుకోవద్దు, ఇట్లాగే చేయాలి, నేను కదలకూడదు, గాంధీ తాత బొమ్మలాగా ఉండాలి అని అనుకోవద్దు. అసలు మీరు ఫీల్ అవ్వాలి కదా. ఎందుకు నీవు నాట్యం వేస్తున్నావు, నాట్యం ఆడుతున్నావు, ఎందుకు నీవు చేతులెత్తి ఆరాధిస్తున్నావు, ఎందుకు నీవు యేసయ్యా అని పిలుస్తున్నావు? ప్రతిదానికి ఒక కారణం ఉండాలి. అర్థమవుతుందా? పాప పువ్వు బీలో ఏంటి నేనుండగా అని నాట్యం ఆడితే ఎట్లా? మీకు భావన అర్థం కావాలని చెప్తున్నా. పాప పువ్వు బీలో నేనుండగా అంటే ఎట్లా? దానికి ఏం, ఎలాగా దాన్ని ఫీల్ అవ్వాలి? ప్రతి పదానికి ఒక భావన ఉంటుంది, ఆ భావనల్లో స్పందన ఉంటుంది.
నీవు మాట్లాడని రోజున అంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు? దానికి ఎలా ఫీల్ అవ్వాలి? ఏంటి నీ ఫీలింగ్ ఏంటి? ఆయన మాట్లాడడం దానికి సంతోషిస్తున్నావా, దుఃఖపడుతున్నావా? నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? మీరు అది అనుభవిస్తే మీకు తెలుస్తుంది. అలా కాకుండా మీరు ఏదో ఆరాధన అంటే గంతులు వేయాలి, కేకలు వేయాలి అనేది రీజన్ కాదు. అది రీజన్ కాదు. మీ అంతరంగం ఆ స్పందనకి గురైతే మిమ్మల్ని ఎవరు ఆపలేరు, మిమ్మల్ని ఎవరు ఆటంకపరచలేరు. ఆ ఫోర్త్ డైమెన్షన్, ఆ కోణాన్ని మీరు రీచ్ అవుతారు. అది చాలా ముఖ్యం. ఓకే, హల్లెలూయా.